ప్రభునందు ప్రియమైన వార్లారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ మమ్మల్ని బలపరిచి మీ కాపుదల సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం. ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము తిమోతికి రాయబడినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయంలో నాలుగో వచనంలోని చివరి భాగాన్ని మనం గమనించినట్లయితే, ఇది దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది. It is pleasing in God's sight. అయితే ఏ విధవరాలికైనాను పిల్లలు కానీ మనవలు కానీ ఉండిన ఎడల వీరు మొదట తమ ఇంటి వారి ఎడల భక్తి కనపరచుటకు తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారం చేయుటకును నేర్చుకునవలెను. కుటుంబంలోని వారిని జాగ్రత్తగా చూసుకుంటా, తల్లిదండ్రులకు సేవ చేయుట, కుటుంబంలో వారి మంచి చెడ్డలు చూసుకునుట, వాళ్ళందరి అవసరతలు అక్కర్లు తీర్చుట దేవుని దృష్టిలో అనుకూలమైనది. ఈ లోకంలో జీవిస్తుండగా మనలో చాలామంది ఇంటి వారిని మనం నిర్లక్ష్యపెట్టి బయట వారిని సంతోషపెట్టి వారితో మంచివారము అని అనిపించుకోవాలనే ప్రయత్నం చేస్తాం. బయటి వారి దగ్గర గొప్పగా ఉండాలి అని ప్రయత్నం చేస్తాం. బయటి వారు మనల్ని పొగడాలి అని ఇష్టపడతాం. మనల్ని మెచ్చుకోవాలి, మనల్ని గుర్తించాలి, మన గురించి గొప్పగా మాట్లాడాలి, ఈ రీతిగా ఆలోచన చేస్తాం. కానీ దేవుని వాక్యం ఏమంటుందంటే, మొదట ఇంటి నుంచి అది ప్రారంభం అవ్వాలి. ఇంటి వారి అవసరతలు అక్కర్లు తీర్చాలి, ఇంటి వారి ఆలనా పాలన చూడాలి, ఇంటి వారి గురించిన శ్రద్ధ వహించాలి, తల్లిదండ్రులకు సేవ చేయాలి. ఇది దేవుని దృష్టిలో అనుకూలం. మనము ఇదివరలో కూడా ధ్యానించినాం. ఆజ్ఞలలో కూడిన దాంట్లో ఇది మొదటిది. ఏంటి? తల్లిని తండ్రిని సన్మానించుట. వాగ్దానములతో కూడినటువంటి ఆజ్ఞ, దీవెనలతో కూడినటువంటి ఆజ్ఞ, ఆశీర్వాదములతో కూడినటువంటి ఆజ్ఞ. తల్లిదండ్రులను సన్మానించుట, తల్లిదండ్రులను గౌరవించుట, విధేయత కలిగి జీవించుట, లోబడి జీవించుట, ఇది మొదటిది. తల్లిదండ్రులు పెద్దవారైనప్పుడు వారిని పరామర్శిస్తూ వారి ఆలన పాలన చూసుకుంటూ వారికి సేవ చేయుట, ప్రత్యుపకారం చేయుట చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఇది ఆది నుండి దేవుడు సృష్టిలో నరుల పట్ల ఉంచినటువంటిది. దేవుని ప్రేమను మనం కనపరచడానికి, మంచి క్రైస్తవ కుటుంబాన్ని జీవించడానికి, మంచి క్రైస్తవ కుటుంబంలో ప్రేమ ఉంటుంది. ప్రేమ ఉన్న చోట అనేక సమస్యలు ఉండవు. ప్రేమ కలిగి జీవించడానికి నేర్చుకోవాలి. ప్రేమ ఉన్నప్పుడు పిల్లల్లో, తల్లిదండ్రుల్లో, తోబుట్టుల్లో సంతోషము, సమాధానం, ఆనందం. బయట ఎన్ని బాధలు కష్టాలు పడి ఇంటికి వచ్చినా ఇంటికి రాగానే ఒక గొప్ప అనుభూతి, పరిశుద్ధాత్మ సహాయంతో నింపబడినటువంటి మంచి వాతావరణం ఉంటుంది. హృదయానికి నెమ్మదినిస్తుంది. ఇంటికి రాగానే రెస్ట్. అందుకే చాలామంది టూర్లకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఎంత మంచి హోటల్లో ఉన్నా, ఎటువంటి వసతుల్లో ఉన్నా ఇంటికి వచ్చిన తర్వాతనే శరీరానికి మనసుకు మంచి విశ్రాంతి దొరుకుద్ది. బయట విలాసవంతమైనటువంటి సౌకర్యం ఉన్న చోట కూడా అటువంటి విశ్రాంతి దొరకదు. ఎందుకంటే ఇది నాది కాదు కదా, నేను ఎక్కడో ఉన్నా, ఇదేదో అనేటువంటి భావన ఉంటుంది. ఇంటికి వస్తే ఇది నాది, ఇది మనది, ఇది మనము, ఇది మన ఇల్లు అనేటువంటి ఒక భావన, ఒక సంరక్షణతో కూడినటువంటిది, నెమ్మదితో కూడినటువంటిది, ఆదరణతో కూడినటువంటిది. అటువంటి మంచి భావన గృహంలో కలుగుతుంది. మన కండ్ల ముందు మనతో ఉన్నటువంటి, మనతో రక్తం పంచుకొని పుట్టినటువంటి అన్నదమ్ములతో ప్రేమను పంచుకోకపోతే, అక్కచెల్లెలతో, పిల్లలతో, భార్యతో, భర్తతో ప్రేమను పంచుకోకపోతే లోకంలో ఎవరికో ఏదో చేయడం వల్ల అది గొప్పది కాదు అని దేవుడు అంటా ఉన్నాడు. ఇంటి వారి ఎడల ప్రేమను కనపరచాలి, మనతో జీవితాన్ని పంచుకునే వారి ఎడల ప్రేమను కనపరచాలి. ఇంకా ప్రాముఖ్యమైనటువంటిది విశ్వాసులందరూ ఏం చేయాలంటే మన రక్త సంబంధికులందరి కొరకు, వారి రక్షణ జీవితం కొరకు, వారి అవసరతల కొరకు, వారి ఆత్మీయ జీవితం కొరకు, వారి అనుదిన జీవితంలో అవసరతల కొరకు, అన్నిటి కొరకు ప్రార్థన చేయాలి. విశ్వాసి ప్రాముఖ్యంగా ప్రతి విశ్వాసి ప్రతి ఒక్క రక్షణ కొరకు ప్రార్థన చేయాలి. ప్రతి వారి అవసరతల అక్కర్ల కొరకు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాలి. ఒకరికొకరం సహాయం చేసుకోవాలి. ఇది కష్టమైనటువంటి విషయమే. కొన్ని సందర్భాల్లో మన జీవితంలో కూడా చాలి చాలని పరిస్థితులే ఉంటాయి. కానీ అయినా విశ్వాసంతో, నమ్మకంతో మనతో వీలైనంతగా మనం సహాయం చేస్తూనే ముందుకు వెళ్ళాలి, సేవ చేస్తూనే ముందుకు వెళ్ళాలి, సహకరించుకుంటూనే ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే పరలోకమందున్నటువంటి తండ్రి దాన్ని చూస్తూ ఉన్నారు. ఆయన తప్పక ప్రతి వారి అవసరతల అక్కర్లను తీరుస్తారు. తిమోతికి చెప్తా ఉన్నాడు, తిమోతి, సంఘానికి మీరు ఈ మాటలు నేర్పి క్రైస్తవ కుటుంబాల్ని బలపరచాలి. క్రైస్తవ కుటుంబాలు బలపడితే సంఘాలు బలపడతాయి. కుటుంబంలో ఉన్న ప్రేమ సంఘంలోకి వస్తుంది. సంఘాల్లో ఉన్నటువంటి ఆ ప్రేమ లోకమంతా విస్తరిస్తుంది. క్రైస్తవ కుటుంబాలు నేటికి ప్రాముఖ్యమైనటువంటి పునాది. దీన్ని మనం నిర్లక్ష్యపరచకూడదు. దీని ఎడల మనం చాలా ఆసక్తి కలగాలి. క్రైస్తవ కుటుంబాల్లో పరివర్తన వస్తే, ప్రేమ వస్తే, ఆదరణ వస్తే, సంతోష సమాధానాలు ఉంటాయి, అవి లోకమంతటా విస్తరించుతాయి. కనుక అటువంటి క్రియలు చేయడానికి మనము సిద్ధపడాలి. ఇది దేవుని దృష్టిలో అనుకూలమైంది. This is pleasing in God's sight. దేవునికి చాలా ఇష్టమైనట్టుగా, ఇంపైనట్టుగా కనబడుతూ ఉంది. కనుక అటువంటి పనులు, క్రియలు చేయవారిగా ఉండుటకు దేవుడి కృపను కలుగజేయను గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, ఈ వారంలో మొదటి దినాన వాక్యాన్ని వింటూ ప్రభా ఇదిగో మా పనులలో, మా జీవితాల్లో ముందుకు సాగిపోతుండగా మీ కృప దయచేయండి. మా ఎడల మీరు ఇచ్చినటువంటి బాధ్యతలు మీరు దీవెనగా, ఆశీర్వాదంగా మాకు ఇచ్చిన బిడ్డలు, తోబుట్టువులు, కుటుంబాన్ని నీ నామంలో నా తండ్రి భక్తిలో, విశ్వాసంలో నడిపించడానికి, మరి అవసరతల అక్కర్లను తీర్చడానికి మా చేతులను దృఢపరచమని, నాయన మమ్మల్ని బలపరచమని, నీ సహాయమును దయచేయమని యేసు పరిశుద్ధ నామం అడిగి వేడుకుంటున్నాం స్వామి. ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.